ఆడికల్లా పట్టుకునే వాటర్
చూస్తా సార్, చూస్తారు మేము సార్, మేము కాదు. మళ్ళీ అడ్డం వస్తారు అన్న.
చెక్ చేసి పెట్టాము సార్. ఇప్పుడు అది కొత్త వరుసలు వేస్తున్నాం సార్. ఇంకా మూడు వేస్తున్నాం సార్. ఆల్రెడీ అవును సార్, ఆల్రెడీ అక్కడ వేస్తే బుడిపోయినాయి సార్.
ఇంకా మూడు వస్తాయి అట్లా.
ఆల్రెడీ అవతల కూడా పైపులు ఉన్నాయి సార్. మొత్తం
వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత రీశాంక్షన్ చేసుకోవడం అలాంటి ఏమైనా ఉంటాయా?
వినయ్.
డ్రోన్ అబ్బాయి, డ్రోన్ అతను రమ్మను.
అదే డ్రోన్
సరే. ఇటు ఇటు చూడు, ఇటు రచ్చమంటే ఇటు ఇటు సైడ్.
వస్తున్నారు, వెళ్ళారు. పో, నువ్వు కూడా పో, చూపించు. వెళ్ళారు ఇప్పుడు.
ఎండి గారు
ఈ బ్రిడ్జ్ ఇదే కదా? అవును, రైట్. ఏం ఏం చేస్తాం దానికి?
అంటే ఆర్అండ్బి ఆర్అండ్బి మీద high level high level H L పెట్టేసి ఉంది సార్ ప్రపోజల్.
బ్రిడ్జ్ దానికి ఏదో ఇంతకుముందు అంటే ఇంతకుముందు ఉందా ప్రపోజల్ ఉందా? అది ఇప్పుడు వచ్చాం కదా, అదే కదా.
అదే.
గత వారం రోజులుగా మనకి ఈ తుఫాను సందర్భంగా, అదేవిధంగా గత నాలుగు రోజులుగా వస్తున్నటువంటి మొంథా సైక్లోన్ సంబంధించి ప్రకాశం జిల్లా అంతా కూడా విస్తారంగా వర్షాలు కురిసినాయి. దానివల్ల చాలా మట్టుకి మనకి వాగులు పొంగడం, నదులన్నింటిలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాటర్ రావడం, తర్వాత చెరువులన్నింటిలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటర్ ఉండడం వల్ల సో అవన్నీ కూడా మనం పొలంలోకి, చేలోకి, పంట పొలాల్లోకి వెళ్ళడం వల్ల మనకి చెరువులోకి వెళ్ళడం వల్ల కొంత పంట నష్టం జరిగింది. అయితే దానిలో సందర్భంగా కొన్ని ఏరియాస్ అయితే బాగా డిస్టర్బ్ అయినాయి. Especially Veligonda project feeder canal పక్కన ఉన్న పొలాలు అయితే మాత్రం ఎరోషన్ గురయ్యి అక్కడ ఉన్నటువంటి సిల్ట్ అంతా కూడా అండ్ స్టోన్స్తో కూడిన సిల్ట్ అంతా కూడా కింద ఉన్నటువంటి చేలలోకి రావడం వల్ల పంట నష్టంతో పాటు అక్కడ ఎరోషన్ మెటీరియల్ అంతా కూడా డిపాజిట్ అయి ఉంది. సో అది ఇదే కొంత ఆందోళన గురి చేసింది ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని. సో అది దాన్ని స్వయంగా చూద్దామని ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మొత్తం ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ దోర్నాల మండలం ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని ప్లేసెస్లో మొన్న తుఫాను చాలా డ్యామేజ్ చేసింది కాబట్టి అవన్నీ కూడా పరిశీలించి అధికారులందరినీ కూడా తీసుకొచ్చి సో దానికి పరిష్కారం ఏంటి, ఇమీడియట్గా చేయవలసింది ఏంటి అనే దాని మీద అధ్యయనం చేద్దామని చెప్పేసి నేను మొత్తం జిల్లా యంత్రాంగం అంతా రావడం జరిగింది. నాతో పాటు మనకి మార్కాపురం మన ఆర్డీఓ గారు, ఆ తర్వాత ఎర్రగొండపాలెం పార్టీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారు, ఆ తర్వాత ఇంకా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలతో కూడా మనం ఒకసారి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో డెఫినెట్గా దీనికి ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నైతే ఏదైతే పొలము ఒక అబ్బాయిది ఇంతకుముందు ఈ బాగా డిస్టర్బ్ అయ్యి తర్వాత నా పొలం అంతా పోయిందని చెప్పేసి చాలా డిస్టర్బ్ అయ్యాడు. అతను పలకరించడానికి కూడా వచ్చాము. సో అతనికి చెప్పి భరోసా ఇచ్చింది ఏంటంటే ముందు రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తొలగిస్తే పంట పండించుకోవడానికి వీలుంటుంది కాబట్టి ఇమీడియట్గా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఉన్న ల్యాండ్ సర్ఫేస్ ఎలివేషన్స్ బట్టి ఆ మట్టిని కూడా ఉంటే దాన్ని కూడా మనం తొలగించడం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జిల్లా యంత్రాంగం, ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు మనకి ఈ దీనికి సంబంధించి తుఫానుకు సంబంధించిన డ్యామేజెస్ని కూడా ఇమీడియట్గా కంట్రోల్ చేయమని ఆదేశాలు వచ్చినాయి. సో డెఫినెట్గా కూడా మనం ప్రభుత్వం తరఫున ఏం చేయాలనేది కూడా అన్నీ మనం చేస్తాము.